ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ ఆదివారం. ఆదివారం రోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చెదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి గదా. తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్క మాట మనం ఎంత లోతుగా చదివి మనం అర్థం చేసుకోవాలి దేవుని మాట అని అంటే, అలాగే వింటున్న వాళ్ళకు కూడా మీరు కూడా అర్థం చేసుకుని, ఈ రోజుల్లో మనకి శాంతి అనేది లేదు. హృదయంలో ఉందా? ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక హృదయ విదాకరమైన ఘటనలే తప్ప, బయట చూస్తే ఫ్లైట్ యాక్సిడెంట్లు, ఒక పక్కన యుద్ధాలు, ఒక పక్కన మన కుటుంబస్తులు వేరే దేశంలో ఉండేవాళ్ళు, అన్నిటికి కూడా ఏదో ఒక వెలితి, ఏదో ఒక బాధ, శాంతి అనేది లేదు. ఎంతసేపు కూడా మన ఆలోచనలు కూడా అటువంటి ధోరణిలోకే వెళ్ళిపోతున్నాయి. అలాంటప్పుడు మనం ప్రతిరోజు వాక్యాన్ని అర్థం చేసుకుని మనం గనక నిజమైన శాంతి మనకి కావాలి అంటే, దేవునిలో నువ్వు ఉండాలి అంటే, మనకి దేవాది దేవుడు శాంతిని అనుగ్రహించి వెళ్ళాడు. ఈ మాట మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ ప్రార్థనలో కూడా ఏకీభవించాలి. ప్రభువా, నాకు శాంతిని అనుగ్రహించి వెళ్ళావు, ఒకటో మాట. రెండోది, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అంటే, ఆయన ఏదైతే భూమి మీదకు వచ్చిన దగ్గర నుంచి కూడా మళ్ళీ మరణపు అంచుల్లో ఉండే వరకు కూడా ఆయన శాంతి అనేది పదాన్ని కూడా భయపడకుండా, అంటే ఒక కష్టంలో ఉన్నప్పుడు, మరణపు అంచుల్లో ఉన్నప్పుడు, ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు, ఏదైనా బలహీనతలు వచ్చినప్పుడు కూడా యేసు ప్రభు వారు శాంతిగానే ఉన్నారు. ఆ శాంతినే నిన్ను ఉండమంటున్నారు. నీకు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, నువ్వు మరణపు అంచుల్లో ఉన్నా కూడా భయపడకు, వెరవకు. నీకు నేను శాంతిని అనుగ్రహించినట్టే నిన్ను కూడా శాంతిగా అనుగ్రహిస్తాను అని దేవాది దేవుడు మనకి మాటిచ్చాడు. ఎందుకంటే ఆయన మళ్ళీ వెళ్ళి మళ్ళీ మన వద్దకు వచ్చేదనని మనకి మాటిచ్చారు. అంటే అలాంటప్పుడు మళ్ళీ మన దగ్గరికి వస్తారు. మనం ఎప్పుడు కూడా దేవాది దేవుడు మన దగ్గరే ఉన్నాడు, మనతో పాటే ఉన్నాడు, మళ్ళీ మనకు వస్తాడు. సో మనకు ఆల్రెడీ శాంతిని ఇచ్చాడు. అటువంటి చెప్పిన మాట ఏంటంటే, తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించండి. అంటే దేవాది దేవుణ్ణి యేసుప్రభు వారిని ప్రేమిస్తే నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు. అంటే ఎప్పుడైతే మన తండ్రిని మనం ప్రేమిస్తామో మనం కూడా ఏమనుకుంటామంటే మనం కూడా యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళి ఆనందంలో మనం ఉంటాం. అంటే ఆ అంచుల్లో, మరణపు అంచుల్లో మనం ఉన్నప్పుడు మనం గుర్తించాల్సింది ఏంటి అంటే, ప్రభువా ఎటువంటి ఆపద లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నా జీవితాన్ని శాంతిగా నడుపు, శాంతిగా అనుగ్రహించు, శాంతితో జీవించేలాగా చెయ్యి అని మన హృదయంలో ఉన్న మాటని మనం ఎప్పుడు కూడా ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా నువ్వు అటువంటి శాంతిగా ఉండాలి. అప్పుడు మనం కూడా మన తండ్రి దగ్గరికి వెళ్తాం. మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యింది కదండి, అటువంటి కుటుంబాలన్నింటినీ కూడా ప్రార్థన, ఓదార్పు కూడా మీరు అందరూ కూడా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అటువంటి సిచ్యువేషన్లు రేపొద్దున మనకు కూడా రావచ్చు. అటువంటి ఇబ్బందులు వన్ డేలో మన జీవితం ఇలా ఎగిరిపోవచ్చు. కానీ మనం అందరం కూడా శాంతిగా జీవిద్దాం, దేవుని మీద భక్తితో జీవిద్దాం, దేవుణ్ణి హృదయంలో పెట్టుకుని జీవిద్దాం. అప్పుడు మనకి ఎటువంటి ఆపదలో, కష్టకాలంలో, ఫ్లైట్ జర్నీలో లేకపోతే ఎవరి వల్ల ఇబ్బందులు కలిగినా కూడా మనం శాంతిగా ఉందాం, శాంతిగా నడుచుకుందాం. హృదయంలో దేవుని వాక్యాన్ని నింపుకుని మనం కూడా అటు రీతిగా బతకడానికి ఈ వాక్య ఆహారం అనేది మనం చదువుకుని మనం అటువంటి రీతిగా జీవిద్దాం. నువ్వు నీ కుటుంబం కూడా సదాకాలం దేవుని ప్రేమలో, వాక్యంలో దీవించే విధంగా మీరు సహాయం చేయ చేసే విధంగా దేవుణ్ణి మనందరం అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.